తిరువాయ్మొళి మహాప్రబంధంలో ఏమి ప్రధానంగా చెప్పబడింది అంటే మనం సూక్ష్మంగా తెలుసుకుంటున్నాం కోయిల్ తిరువాయ్మొళి అంటూ. దీనిలో తిరువాయ్మొళిలో జీవునికి పెరుమాళ్లకు భేదం, ప్రతి జీవులకు తేడా, ఎవరికి వారికి పరస్పర భేదాలు, జీవుడికి ప్రకృతికి భేదం ఉంటుందని, ప్రకృతి ఈశ్వరుడికి భేదం ఉంటుందని, ఆత్మ నిత్యత్వాదులని, దేహ అనిత్యత్వాన్ని, సర్వేశ్వరుని యొక్క సర్వశరీరత్వము, సర్వాంతర్యామిత్వము, సర్వనియంతృత్వాదులు, సౌలభ్యం, సౌశీల్యం, స్వామిత్వం, వాత్సల్యం, కారుణ్య, ఔదార్యాలు, సర్వసమత్వము, సర్వ విభూతి యోగాదులు విశదీకరించడమే కాకుండా కర్మ, జ్ఞాన, భక్తి, ప్రపత్తి యోగాలు కూడా ఈ తిరువాయ్మొళిలో నిరూపించబడింది. శ్రీమద్ భగవద్గీతతో సమానంగా ఉంటుంది. అంబుగవన్ వణక్కుడైత్తవన్ ఎరియవళి నిన్ను పండే పరమన్ పణిత్త పణివగయ్యే అనేది అనేక శ్రీ సూక్తుల్లో ఆళ్వార్లు భగవద్గీతను తెలియజేశారు. ఈ తిరువాయ్మొళిలో ముఖ్యంగా తిరుమంత్రార్థం కనపడుతుంది, చరమశ్లోకార్థం కనబడుతుంది, తత్వత్రయం అర్థమవుతుంది, అర్థపంచకం ఉంది, సకల అర్థాల్ని విశదీకరింపబడింది. అయినా ద్వయమంత్రమే మంత్రరత్నార్థంగా వివరించడం చేత ఈ ప్రబంధం దీర్ఘ శరణాగతి అని పేరు ప్రతిష్టలు కలిగింది. రామాయణంలో ఉన్నట్లుగా పూర్తిగా సీతమ్మ తల్లి యొక్క వేడుకలాగా దీర్ఘ శరణాగతి ఉంటుంది. కాబట్టి ఇది వేదముతో భక్తామృతం అయినది ఈ స్వరూపం అని చెప్పి సంప్రదాయంలో మన పెద్దలు దీన్ని తెలియజేస్తూ ఉంటారు.